Audio Jungle.
Welcome to Y L R nine news. ముందుగా ముఖ్యాంశాలు. రోడ్డు విస్తరణ పనులతో పట్టా భూములు కోల్పోతున్న రైతులు మొదట ఆదుకుంటామని హామీ ఇచ్చి తీరా చేతులెత్తేసిన అధికారులు. తమని ఆదుకోవాలంటూ రైతుల వేడుకలు. క్రైస్తవ సోదర సోదరీలకు ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు తెలిపిన society vice chairman Matamala Prashanth Goud. Tadvai ఎస్ఐపై suspension వేటు. ఎల్లారెడ్డి నియోజకవర్గ బీఆర్ఎస్ బీసీ ఇన్ఛార్జిగా బుచ్చన్న. అగ్నిమాపక వారోత్సవాల ముగింపు కార్యక్రమంలో పాల్గొన్న మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కురుమా సాయిబాబా. రాష్ట్ర రహదారిని జాతీయ రహదారిగా విస్తరిస్తూ చేపడుతున్న పనులు కొంతమంది రైతులకు శాపంగా మారిందని చెప్పవచ్చు. జాతీయ రహదారి విస్తరణలో భూములు కోల్పోయిన వారికి అన్యాయం జరిగిందని రైతులు వాపోతున్న పరిస్థితి నెలకొంది. జాతీయ రహదారి విస్తరణలో భాగంగా హెచ్ఎంబి హైదరాబాద్ మెదక్ ఎల్లారెడ్డి బోధన్ బాసర వరకు రాష్ట్ర రహదారిని జాతీయ రహదారిగా ప్రకటించి పనుల సైతం ప్రారంభించింది. ఇంతవరకు బాగానే ఉన్న ఈ జాతీయ రహదారి విస్తరణ పనులలో భాగంగా కొంతమంది భూములు కోల్పోతున్న రైతులకు కేంద్ర ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించింది. అయితే మరికొంతమందికి మాత్రం నష్టపరిహారం చెల్లించకుండానే వారి భూముల నుంచి ఈ రహదారి విస్తరణ పనులు చేపడుతుండటంతో అధికారులు తమకు అన్యాయం చేస్తున్నారని రైతులు వాపోతున్నారు. రహదారి విస్తరణలో భాగంగా మొదట సర్వేలు నిర్వహించినప్పుడు తమ భూములు కోల్పోతున్నామని, తమకు నష్టపరిహారం చెల్లిస్తామని అధికారులే ఇప్పుడు ఏం తెలియనట్టు వ్యవహరిస్తున్నారని, తమ పట్టా కలిగిన పంట పొలాల నుంచే దర్జాగా రహదారి పనులు చేపడుతున్నాం, తాము నష్టపోతున్న పంట పొలాలకు నష్టపరిహారం చెల్లించే విషయంలో చేతులెత్తేశారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పైసా పైసా కూడబెట్టుకుని పంట పొలాలను కొనుగోలు చేశామని, ఇప్పుడు ఆ పొలాలు రహదారి విస్తరణలో భాగంగా పోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా జిల్లాలోని నాగిరెడ్డిపేట మండలం నుంచి చేపడుతున్న రహదారి విస్తరణలో భాగంగా కన్నారెడ్డి గ్రామం వద్ద పలువురు రైతులకు సంబంధించిన పట్టా పంట పొలాల నుంచే రహదారి పనులు కొనసాగుతున్నాయి. రహదారి పనులలో భాగంగా మొదట సర్వే చేసిన అధికారులు రైతులకు నష్టపరిహారం చెల్లిస్తామని హామీ ఇచ్చారని, తీరా పనులు ప్రారంభించిన తర్వాత నష్టపరిహారం సంబంధించిన మాట ఎత్తడం లేదని, దీంతో నష్టపోతున్నామని, ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ పంట పొలాలకు నష్టపరిహారం అందించే చర్యలు తీసుకురావాలని, తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. సంబంధిత అధికారులు స్పందించకుండానే అలాగే రహదారి విస్తరణ పనులు చేపడితే మాత్రం తమకు చావే శరణ్యమని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏవిఎం బాలకృష్ణ ఇద్దరు కొడుకు అయితే ఇద్దరికి రకాలే, ఇద్దరికి కొడుకు, ఇద్దరు కొడుకు కొడుకు రామారి మంది అది తెలుసు కదా బాను సార్. అప్పుడప్పుడు ఏం చేద్దాం నాకు పని మంది మనోళ్ళు అన్న ఇది కాడికి వెళ్ళి ఇక్కడ దాకా పోల్ దాకా ఇది ఆడ కాడికి వెళ్ళి కరెంట్ పోల్ కాడికి వెళ్ళి నడిపింది మొత్తం ల్యాండ్ నాది సార్. పేరుపల్లి బాలపోసే సార్. ఇక నా కష్టం ఏంటంటే అప్పుడు రోడ్డు ఎక్కిమెంట్ ఈ ల్యాండ్ తీసుకోలేరు, నోటీస్ ఇవ్వలేరు. మరి అయినా కూడా మూడు నెలల నుంచి వాళ్ళకు అప్లికేషన్ ఇస్తాం. మా కాంట్రాక్టర్లు మా వాళ్ళకి తీసుకుంటామంటారంటే అక్కడ రైట్ సైడ్ తీసుకుంటామన్నారు, ఇక్కడ తీసుకోమన్నారు. ఇప్పుడు బలవంతంగా లోపలికి వెళ్ళి తీసుకున్నారు. వాళ్ళు నోటీస్ లేదు, ఏం లేదు, డబ్బులు ఇవ్వమంటున్నారు. డబ్బులు ఏమది కానీ నా ల్యాండ్ పోతుంది కదా సార్, గజం బయట దొరుకుతలేదు. మా బాధ. అప్పుడు కష్టపడి కొన్నాము. ఇప్పుడు ఆర్డీఓ సార్ దగ్గర పోతే ఎంఆర్ఓ సార్ దగ్గర పోమంటారు, ఎంఆర్ఓ సార్ దగ్గర ఆర్ఐ గారికి చెప్తాడు, ఆర్ఐ రాడు, సర్వేయర్ రారు. అప్పుడు సర్వే చేసిర్రు పీడబ్ల్యూ వాళ్ళు, అభిలాష్ సార్ చేసిర్రు, నీ అందుకెళ్ళి ల్యాండ్ పోదు, ఈ పక్క పోతే కొద్దిగా ఎంత పోతుంది కానీ రోడ్ చక్కగా అయిపోతుంది, రైట్ సైడ్కి వెళ్ళి తీసుకుంటాం కొంత ల్యాండ్ అని చెప్పారు. ఇక అంతకే మేము కొన్నా కానీ ఇంకా నమ్మకుండా ఆర్డీఓ సార్ కూడా కాంట్రాక్టర్ చేస్తే దరఖాస్తు ఇచ్చాం, మూడు దరఖాస్తు ఇచ్చాం. మూడు దరఖాస్తు ఇస్తే ఆర్డీఓ సార్ ఏమో ఎంఆర్ఓ సార్ చెప్తాడు, ఎంఆర్ఓ సార్ ఆర్ఐకి చెప్తాడు. వాళ్ళు ఎవరు రావట్లేదు, నాకు న్యాయం చేస్తారు సార్. మరి ఇక నా బాధ ఏం చేసుకుంటాం?
నాకు అధికారులు న్యాయం చేయాలని మేము తిరుగుతున్నాం కానీ మూడు నెలల నుంచి తిరుగుతున్నాం కానీ వాళ్ళు ఏం పట్టించుకోలేరు సార్. ఇక నా బాధ ఇది. ఏదైనా అధికారులు స్పందించి నాకు న్యాయం చేస్తే పిల్లలుగా లోన్ నేను కదా అట్లా అని.
ఎల్లారెడ్డి నియోజకవర్గ క్రైస్తవ సోదర సోదరీమణులకు ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసినట్లు Yellareddy society vice chairman Prashanth Goud తెలిపారు. ఈస్టర్ పండుగ సందర్భంగా చర్చికి వెళ్లి ఫాదర్ చారి హెప్సిబాలతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం society vice chairman Mattamala Prashanth Goud మాట్లాడుతూ ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు క్రైస్తవ సోదరి సోదరీమణులకు అనేక సేవలందిస్తున్నాడని అన్నారు. ఆదివారం ఆయన ఈస్టర్ పండుగ పురస్కరించుకుని నియోజకవర్గంలోని ప్రతి చర్చికి ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు అని రకరకాలుగా సహాయ సహకారాలు అందించినట్లు తెలిపారు. అనంతరం ఈ సందర్భంగా నియోజకవర్గం పాస్టర్లు చారి హెప్సిబా మాట్లాడుతూ ఇప్పటి వరకు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే చేయని విధంగా క్రైస్తవులకు ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు తోడ్పడుతూ అందిస్తున్నారని వారు పేర్కొన్నారు. క్రిస్టియన్లకు తోడ్పాటు అందించడం గర్వించదగ్గ విషయమని కొనియాడారు. ఆయన వెంట కాంగ్రెస్ నాయకులు బిట్ల సురేందర్, ప్రశాంత్, సోని తదితరులు పాల్గొన్నారు. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించిన కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండల ఎస్ఐ వెంకటేశ్వర్లుపై సస్పెన్షన్ వేటు పడింది. ఈ నెల పన్నెండున ఎల్లారెడ్డి తాడ్వాయి పోలీస్ స్టేషన్లను జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆయన వెళ్లిన సమయంలో ఎస్ఐ అందుబాటులో లేరు. ఆ పై అధికారులు సమాచారం ఇవ్వకుండా విధులకు గైహాజరైనట్లు ఎస్పీ మల్టీజోన్ ఐజీపీ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఎస్ఐను సస్పెండ్ చేస్తూ ఐజీపీ చంద్రశేఖర్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గ బీఆర్ఎస్ బీసీ ఇన్ఛార్జిగా మార్కంటి బుచ్చన్నను నియమించారు. మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ సిరిసిల్ల ఎమ్మెల్యేతో కలిసి నియామక కాపీని అందించారు. పార్టీ బలోపేతనానికి ఈ నెల ఇరవై ఏడున వరంగల్ ఎల్కతుర్తిలో జరిగే భారీ బహిరంగ సభకు జన సమీకరణ చేయాలని కేటీఆర్ సూచించారు. ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో ఫైర్ స్టేషన్లో అగ్నిమాపక వారోత్సవాల ముగింపు కార్యక్రమానికి ఎల్లారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కురుమ సాయిబాబా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విధి నిర్వహణలో భాగంగా ఫైర్ సిబ్బంది చేస్తున్నటువంటి సేవలను కొనియాడారు. విధి నిర్వహణలో తమ ప్రాణాలు కోల్పోయినటువంటి వారిని గుర్తు చేసుకుంటూ ఈ యొక్క వారోత్సవాల సందర్భంగా మండలంలో ప్రతి ఒక్కరికి మరియు ప్రతి షాపింగ్ సెంటర్ వద్ద ఫైర్ సిబ్బంది అవగాహన, ఫైర్ డ్రిల్స్ ఏర్పాటు చేయడం ప్రజలందరికీ అవగాహన కల్పించడం చాలా సంతోషకరమన్నారు. ప్రైవేట్ ఫైనాన్స్ వేధింపులు రోజురోజుకు ఎక్కువ అవుతున్నాయి. ప్రైవేటు ఫైనాన్షియల్లో లోన్లు తీసుకుని కట్టలేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఘటన కామారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని టెక్రియాల్ గ్రామంలో చోటు చేసుకుంది. సమయం ఇవ్వాలి, ఈఎంఐ డబ్బులు కడతామని బాధితులు ఫైనాన్స్ సిబ్బందిని వేడుకున్న దురుసుగా ప్రవర్తించారని ఆవేదన వ్యక్తం చేశారు. వేధింపులకు గురి చేస్తున్న ఫైనాన్స్ చర్యలు తీసుకోవాలని బాధితులు కోరారు.
ఎవిడెన్స్ కావాలి, విజువల్స్, ఎలక్ట్రానిక్ మీడియా అది.
వరుస వస్తాయి కదా మంత్ లాస్ట్ ఫస్ట్ మంత్ ఏదో చూడండి, కౌంట్ చేయొచ్చు. ఫస్ట్ మంత్ సరే దాన్ని కూడా ఫుల్ టార్చర్ చేస్తారు సార్.
లీగల్ లీగల్ సబ్జెక్ట్ కదా ఈడి కాదు సంబంధం కదా, పోలీసులు వచ్చి మేము తీస్తున్నాం. నువ్వు రిపోర్టర్ డిస్టర్బ్ చేయొద్దు బ్రదర్.
మాకు రిసిప్ట్ ఇయ్యే సార్, మేము ఫోన్పే ఫోన్పే కొడతాము, ఒకసారి ఫోన్పే కొడతాము.
మేము మేము రిపోర్టర్, మాకు మేము డిస్టర్బెన్స్ లేదు.
ఇదే సార్, ఫోన్పే కొడతాం. ఇదే సార్ మాకు ఇప్పుడు ఇప్పుడు ఇచ్చారు.
అక్కడ మూలకలు పొడు నువ్వు జరుగునా, నువ్వు జరుగు.
సార్ ఏంటి సార్? అదే సార్.
ఒకసారి రిసిప్ట్ చూపెట్టు ఇటు. ఒకసారి ఇట్లా మీరు ముంగట నిలబడితే మేము నాలుగురు ఫోటోలు తీసుకుంటాం.
సరే, ఇంకో కొన్ని ఉన్నాయి ఆల్రెడీ.
అవునా, అట్లా అవసరం.
పెద్ద చేస్తారు ఈ సార్ అనేది మళ్ళీ హెడ్ ఆఫీస్ ఇస్తాం కదా, హెడ్ ఆఫీస్ మమ్మల్ని అంటే సార్ సార్ మమ్మల్ని ఏం చేస్తారు సార్? మమ్మల్ని ఏం చేస్తారు సార్ మరి?
చేసి ఫోన్ చేయబోయి ఆర్గ్యుమెంట్ చేయింది అయ్యా, వాడు వచ్చి మనకు అడ్డం తిరిగింది.
శ్రీకాంత్ నా విషయంలో ఆయన ఏం ఇన్వాల్వ్ అయ్యేది? ఆయన ఏది ఇన్వాల్వ్ అయ్యేది? నేను నేను కడతాను చెప్పిన, నేను నా జీతం నేను కట్టుకుంటా. ఆయన ఫైవ్ స్టార్లో మూడు లక్షలు లోన్ తీసుకున్నాము. ఇప్పటికి ఎనభై నాలుగు నెలలు అన్నారు. ఇప్పటికీ పద్నాలుగు కిస్తీలు కట్టినాము. ఇంకో నాలుగు కిస్తీలు లో బాకీ ఉన్నాయి. ఆ నాలుగు కిస్తీలకు వీళ్ళు టార్చర్ చేస్తారు.
డౌన్.
ఎక్కడ పనికి పోతే అక్కడికి వచ్చి ఆడనే పనికనే కూర్చుంటుండ్రు. మళ్ళీ ఇంటికాడ లేడీస్ దగ్గర లేడీస్ ఉంటే లేడీస్ పిలిపియండి, మీ ఆయన పిలిపియండి, మీ ఆయన పిలిపియండి అని లేడీస్ లేడీస్ని టార్చర్ పెడుతుర్రు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మొన్న మొన్న ఘోరంగా ఏంటంటే ఇల్లుకు తాళం వేసారు. ఇల్లుకు తాళం వేస్తే మా పిల్లల్ని బయట బయట వండ పెట్టుకొని పండుకున్నాం. మొత్తం సామాను వంట సామాను ఇట్లా మొత్తం పెట్టి బయట వండుకున్నాం సార్. బాగా బాగా ఘోరం చేసిర్రు. ఇల్లుకు తాళం వేస్తారు. ఈ రోజు కూడా ఇప్పుడు కూడా ఇప్పుడు సాయంత్రం ఆరున్నర కూడా ఇల్లుకు తాళం వేస్తాం, సున్నం వేస్తాం, కలర్ వేస్తాం, రేపు పొద్దున వరకు అమౌంట్ కట్టకపోతే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఇమీడియట్లీ ఫైవ్ మినిట్స్ రావాలంటే మేము ఇప్పుడు వస్తాం. ఇప్పుడు ఇక్కడ మాట్లాడే కారణం కూడా అదే.
మేము అసలు వాస్తవానికి రాకపోతుంటే ప్రతిసారి సాయంత్రం పిలిపిస్తారు కానీ వీళ్ళు పొద్దున్న దాకా రాడు, వీళ్ళు పిలిపియరు, ఒక్కసారి కూడా పొద్దున్న మాట్లాడరు. అసలు ప్రతిసారి సాయంత్రం పిలిపిస్తారు, మాట్లాడతారు సార్. మేము కట్టేది రెగ్యులర్గా కడతాం, కానీ ఏంటంటే కొన్ని అన్వయ కార్యాల వల్ల ఒక రెండు మూడు నెలలు లేట్ అవుతాయి సార్. అంతేగాని మేము ప్రతి నెల కడుతూనే ఉంటాం. ఇదే ప్రా ఇదే అంతే. బాగా టార్చర్ పెడుతుంది సార్. టార్చర్ అంటే ఫుల్ టార్చర్ పెడుతారు సార్.
అంటే ఈ విషయం మీరు పోలీసులకి ఇట్లా ఫిర్యాదు చేసారా?
చేసిన
ఇప్పుడు చేసినాం సార్, ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు, ఇప్పుడు చెప్పి ఇప్పుడు చేసినాం.
అదే. ఓకే
ఎందుకంటే అది ఏంటంటే మీ మీద కేసు మీ మీ తమ్ముని మీద మీ మీద కేసు చేస్తున్నాం అంటే మేము పోయి మేము కూడా కేసు చేసేస్తున్నాం.
ఓకే
మేము కూడా ఆల్రెడీ పిటిషన్ ఇచ్చేసినాం.
ఓకే.
ఇచ్చే
పన్నెండు నెలల కంటే మూడు నెలలు డ్యూనే సార్. దా డ్యూ దానికి ఆల్రెడీ రిసిప్ట్ కూడా తీసుకున్నాను. కట్టినా కానీ కూడా బాగా మానసిక వేదన గురి చేస్తున్నారు. ప్రతి రా ప్రతిరోజు రాత్రి ఇలాగే పిలిపిస్తూ ఇలాగే డబ్బులు కట్టమని చెప్పి వేధిస్తారు సార్. మొన్న రాత్రి కూడా మా ఇంటికి వచ్చి కూడా దౌర్జన్యంగా జరిగింది. అలాగే మా ఇంటి దగ్గర ఎక్కడ నేను ఎక్కడ వరకు చేసినా అక్కడికి వచ్చి కూడా అక్కడ కూర్చోవడము, అక్కడ వచ్చి పని పని చేసుకోకుండా తీవ్ర ఆందోళనకు గురి చేయడము మరియు మానసికంగా వేధించడం జరుగుతుంది. మరి ఎక్కడ వరకు చేసినా అక్కడికి వస్తున్నారు సార్ ఖచ్చితంగా వీళ్ళు.
అంటే మీరు ఎంత అమౌంట్ తీసుకున్న లోన్ ఎంత కట్టాల్సి ఉంది?
సార్ మూడు లక్షలు మూడు లక్షలు తీసుకున్నాం సార్. మూడు లక్షలు తీసుకున్నాము. ఇప్పటి వరకు పద్దెనిమిది నెలలు కట్టినాం సార్. పద్దెనిమిది నెలలు కట్టినా రిసిప్ట్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు మీరు ప్రెస్ వాళ్ళు వచ్చి మాకు కొద్దిగా కోఆపరేట్ చేసి ఇప్పుడు రిసిప్ట్ ఇచ్చారు సార్. లేకుంటే వాళ్ళు రిసిప్ట్ వాళ్ళు ఇచ్చే ఇచ్చేవారు కాదు. మీరు కోఆపరేట్ వల్ల ఈ రిసిప్ట్లు ఇచ్చారు సార్ మాకు.
అంటే ఎంత అమౌంట్ ఉంది మీరు ఎన్ని ఈఎంఐల నుంచి?
ఎనభై ఎనభై నాలుగు ఈఎంఐ సార్ మొత్తం.
ఎనభై నాలుగు పది.
ఎనభై నాలుగు ఇంకా పద్దెనిమిది.
వార్తలు ముగించే ముందు మరోసారి ముఖ్యాంశాలు. రోడ్డు విస్తరణ పనులతో పట్టా భూములు కోల్పోతున్న రైతులు మొదట ఆదుకుంటామని హామీ ఇచ్చి తీరా చేతులెత్తేసిన అధికారులు. తమని ఆదుకోవాలంటూ రైతుల వేడుకలు. క్రైస్తవ సోదర సోదరీలకు ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు తెలిపిన society vice chairman Matamala Prashanth Goud. Tadvai ఎస్ఐపై suspension వేటు. ఎల్లారెడ్డి నియోజకవర్గ బీఆర్ఎస్ బీసీ ఇన్ఛార్జిగా బుచ్చన్న. అగ్నిమాపక వారోత్సవాల ముగింపు కార్యక్రమంలో పాల్గొన్న మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కురుమా సాయిబాబా.
ఇంతటితో ఈ వార్తలకు సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
Audio Jungle.